పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో ఎవరన్నా ఇలాల గొప్పియాలలో.
పొద్దు పోతుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో ఇలాల గొప్పియాలలో.
పొద్దు పోతుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
పొదల మీద తుందెలే రెండో ఎవరన్నా ఇలాల గొప్పియాలలో.
ఆ పొదల మీద తుమ్మెదలే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
గంగమ్మ మీద కవ్వలేరినట్లు,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
గంగమ్మ మీద కవ్వలేరినట్లు,
ఆహా యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
గంటల్లా దర్వాజా గల్లుగా దాటే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
మొగలంటి దర్వాజా ముల్లుగా దాటే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
ఖర్జూర పల్లంటి గడపలు దాటేనమ్మా.
పోదుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
పొదల మీద తుమ్మెదలేరిండో ఎవరన్నా ఇలాల గొప్పియాలలో.
పొదల మీద తుమ్మెదలే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
భర్తున్న వేడికి తల్లి రావచ్చే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
వల వల్ల తిరిగేనా వందనాలు చేసే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
సభలందు తిరిగేనా దండములు పెట్టే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
పెట్టినట్టి ఉద్యములు ధరణి మీద పెట్టేనమ్మా.
పొద్దుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
కుడి పాదం కడిగేనా కుడి కురులు దువ్వే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
కుడి పాదం కడిగేనా కుడి కురులు దువ్వే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
ఎడమ పాదం కడిగేనా ఎడమ కురులు దువ్వే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
ఇట్లా ఉతకాలు మీద తల్లుకునే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
తడి మీద ఉతకాలు తగ ఉతుకునే,
యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
నిలువెల్ల భర్తకైనా నివల్లు ఇచ్చేనమ్మా.
పొద్దుల్లో రెండు పొద్దులే రెండు యవ్వనా ఓయిలాల గొప్పియాలలో.
పొదల మీద తుందెలేరిండో ఎవరన్నా ఇలాల గొప్పియాలలో.
పొదల మీద తుందలే రెండు యవ్వన్నా ఓయిలాల గొబ్బియాలలో. నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఏమిటి
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
పూల మేడలాగే ఓ నాదా,
మన రంగుల మేడలాగే ఓ నాదా,
నువ్వు రావయ్య ఓ నాదా,
ఇక నువ్వు కూడా రావయ్యా ఓ నాదా,
ఇక నువ్వు కూడా రావయ్య ఓ నాదా.
ఇక నువ్వు కూడా రావయ్యా ఓ నాదా.
అయ్యల బామారో
అయ్యయ్యల బామారో నాదై బామారో,
అయ్యల బామారో నా దైవమారో అయ్య మెచ్చిన మెచ్చినా నిన్నే మెచ్చినా మెచ్చినా నిన్నే మెచ్చినా అయ్యో అయ్యో బామరా, అయ్యో బామరా, దాయి దాయి బామరా, దాయి బామరా, దేవగల్ల బామరా,
అయ్యయ్యల బామారో నాదై బామారా. ఓహో బామారో, అయ్యయ్యల బామారా, దాయి దాయి బామారా, దాయి బామారా, గల్ల బామారా.
ఉన్నది, నా ఉన్నది,
ఉన్నది ఉన్నది ఏ
వారిపోయి ఉన్నది, లేకనా చిన్నపోయి ఉన్నవా, రైకాల లేకనా రతిపతి ఉన్నదా, సమ్ములు లేకనా సమ్మతీరు ఉన్నవా, నీకు ఏమి కావాలనమ్ము నా ముద్దుల పిల్ల,
మారిపోయి ఉన్నది. ఉన్నవా ఉన్నవా సొమ్ములు లేకనా, ఓహో సొమ్మసీలు ఉన్నవా, నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
ఏమి కావాలమ్మా రామ రామ,
నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
నాతో చెప్పరదే రామ రామ,
నువ్వు నాతో చెప్పరాదే రామ రామ,
నీ భర్తనే ఉందమ్మా రామ రామ,
నీ భర్తనే ఉన్నమ్మా రామ రామ,
నా భార్యనే ఉందమ్మా రామ రామ,
నా భార్య ఉన్నవమ్మా రామ రామ.
బావా ముత్యాల కన్నా
ఏందండి?
వచ్చి రాకడ తోడే ప్రాణాలు బావ సంభ్రమాయ సంతోషమాయనమ్మా. కానీ చిలకలోకం చిన్నవైంది, అవసరలోకం ఆగిపోయింది, కానీ వట్టమూడో లెక్కల చిన్నదయింది. మన లోయల లోపల నీకేమో తక్కువ ఉన్నది పుచ్చి, ఏ కాలంలో కోరుకో తెల్లారి వరకు ఈ వడ్డీ
ఆహా, ఈ వడ్డపల్లి మొత్తం రాసి ఇస్తానంటావా? అవునయ్యా, ఈ వడ్డపల్లి కాలనీ ఏమైనా నీ అవ్వదా, నీ అయ్యదా, నీ తాతదా? ఎవరా అమ్మి పెడతావు బయటవాడా?
ఓ పిచ్చి మొక్కన్నారా, తెల్లారి 3 అయినాక మన పట్ట
నీదా? నీది అంటే తెల్లారినాక నువ్వు ఉత్తరాజు కాని అన్నట.
ఇక్కడ నీదేం లేదు నాదేం లేదు.
నాదా ప్రాణేశ్వర, అయ్యా రామ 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 రామ,
ఏ అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ,
నాదరివే ప్రాణనాదా ఓ నాదా,
నా నాద రావు ప్రాణనాథ ఓ నాద,
ఏమిటి
మన పౌడంపు నగరములా ఓ నాదా,
మన పౌరంపు నగరముల ఓ నాద,
మనకు ఎక్కి దూడ ఎండి వేడా ఓ
మనకు ఎక్కి చూడ ఎండు మేడ ఓ నాదా,
దిగుడ బంగారు వేడా ఓ నాదా,
మనకు దిగుతున్న బంగారు మేడ ఓ నాదా,
వాలి వేడ లక్క వేడా ఓ నాదా,
మనకు నాలుగు మేడ లక్క మేడ ఓ నాదా,
బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
మనకు బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
బాగానే ఉన్నదయ్యా ఓ నాదా,
మనకు బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా, నా సంసార జీవితంలా ఓ నాదా, నా సంసార సాగరంలా ఓ నాదా, మనకు ఒక్కగాను ఒక కొడుకే ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా, మన సంసార జీవితంలా ఓ నాదా, మన సంసార సాగరంలా ఓ నాదా, మనకు ఒక్కగాను ఒక్క కొడుకే ఓ నాదా,
మనకు వరాల మహారాజు ఓ నాదా,
వరాల మహారాజు ఓ నాదా,
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మన కొడుకు తోడనాదా ఓ నాదా, ఒక్కనాడు లేకపోయే ఓ నాదా,
అయ్యో మన కొడుకు తోడరాదా ఓ నాదా, ఒక్క అడవిలా లేకబాయే ఓ నాదా,
శివ శివ
ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
ఇక అమ్మవారు అయ్యా ఓ నాదా,
అది అమ్మవాసు చీకటయ్యా ఓ నాదా,
ఊరాడు లేని ఇల్లు ఓ నాదా,
అయ్యా పురాడు లేని ఇల్లు ఓ నాదా,
ఇక కూతున్న రోజు అయ్యా ఓ నాదా,
అది కూతున్న దోషమయ్యా ఓ నాదా,
ఇక దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
ఇక తర్వాత లేని ఇల్లు ఓ నాదా,
ఇక దాని వంతులయ్యా ఓ నాదా,
అది దాని దోషమందురయ్యా ఓ నాదా,
నిన్ను నేను ఎదుర్కొని ఓ నాదా,
ఇక నిన్ను నేను వేసుకోనే ఓ నాదా,
నేను ఎన్నడే ఓరలేదే ఓ నాదా,
నేను ఎన్నడేమి కోరలేదే ఓ నాదా,
నేను ఎన్నడే ఎడగలేదే ఓ నాదా,
నేను ఎన్నడేమి అడగలేదే ఓ నాదా.
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నాదా,
ముగ్గు వల్ల ముద్దు బాగాలే.
నాకు ముగ్గు మల్వ ముద్దు బాలాలే వాయనా,
నేను చూసడాలేసుకుంటే ఓ నాదా,
నేను చూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నాకు తెలిపే ఆడపిల్లలే పోయినా
నాకు చెల్లిపే ఆడవిల్లాలే వాయనా,
నాదా, ఏడాది ఒక్కనాడే ఓ నాదా,
అయ్యో ఏడాది ఒక్కనాడే ఓ నాదా,
ఎల్లాల కందు ఓ నాదా,
అది అన్న ఎల్లాల కద్దు ఓ నాదా,
రాగిట్ల పండుగయ్యా ఓ నాదా,
అది రాగిట్ల పండుగ అయ్యా ఓ నాదా,
ఇక రాగిట్ల
ఇయ్యా రాగిడిగా చేసి ఓ నాదా,
కన్న బిడ్డ లేకపాయే ఓ నాదా,
మనం కన్న బిడ్డ లేకబాయే ఓ నాదా,
కన్న బిడ్డ లేకపాయే ఓ నాదా,
మనం కన్న బిడ్డ లేకబాయే ఓ నాదా,
నాదా పెద్దలాగు వచ్చునయ్యా ఓ నాదా,
అది పెద్దలకు వచ్చునయ్యా ఓ నాదా, అది క్షత్రియ నాదా ఓ నాదా.
ఇయ్యా బాలనాగు వచ్చునయ్యా
వచ్చునయ్యా ఓనాదా,
హరి బాలకు వస్తునయ్యా ఓ నాదా.
ఇయ్యా బతుకమ్మ పండుగ
పండుగయ్యా ఓనాదా,
హరి బ్రతకమ్మ పండుగాలే ఓ నాదా.
ఇయ్యా గౌరమ్మ పట్టుకొని
ఓనాదా,
ఇయ్యా గౌరమ్మ పట్టుకొని ఓ నాదా.
నాకు పోయేడి
అడివిల్లాలే బాయనా,
మనకు పోయేటి ఆడి వెళ్ళాలే బాయనా.
ఇయ్యా పోయేడి
విల్లాలే బాయనా.
మనకు పోయేటి ఆడి వెళ్ళాలే బాయనా.
నేను ఏమి రాదాడుకోని ఓనాదా, నేను భూమి మీద పుట్టినానే ఓనాదో,
నేను ఏమి రాదా అడుక్కోనే ఓ నాదా. నేను భూమి మీద పుట్టినానే ఓ నాదా.
అయ్యా రాజరాల బాధగానే ఓనాదా, నాకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓనాదా,
నా రాతరాళ్ళ పాలుగానే ఓ నాదా. మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
ఇక మన కొడుకు తోడనాదా ఓనాదా,
ఇక మన కొడుకు తోడనాదా ఓ నాదా.
నాకు అడవిల్ల లేకపాయే ఓనాదా,
ఒక్క అడవిలా లేకపాయే ఓ నాదా.
ఒక అడవిలా లేకపాయే ఓనాదా,
ఒక్క అడవిలా లేకపాయే ఓ నాదా.
ఓనాదా ప్రాణేశ్వరా. నాది 66 రాజ్యాలు 77 దేశాలు కాసాక కల్లాలు ఉన్నాయి గాని నా గర్భవాసమందు నాకొక్క కొడుకున్నాడు, నా కొడుకు తోడ నాకొక్క బిడ్డ లేకపాయనాదా.
అరే
మరి అందుకొరకన్నారయ్యో ఆగో సుతులు పుట్టేది అందుకొరకంటే ముందు నాటి గదుల కొరకన్నారు నాదా. మరి ఆడదై పుట్టి అవతారం ఎత్తిన్నాడు, ఆడదాని కడుపు లోపల లంగో దొంగ ఒక కొడుకు ఉండాలన్నారు, ఎట్టుదో గుడ్డుదో ఒక బిడ్డ ఉండాలన్నారు నాదా. కొడుకులు పెడితే కూసుండి తిందామని కాదు, మరి బిడ్డలు పెడితే కూసుండి తిందామని కాదు. సచ్చిన్నాడు తల గొర్ర పెట్టడు వాడే కన్న కొడుకు అన్నారు. ఆగో తల కూర్చోని ఏడు చేసి ఆడవిల్లన్నరే నాదా. మరి ఆడదాని గుండె జాలి గుండె అన్నారు, మగోని గుండె మోటు గుండె అన్నారు నాదా. అవ్వ చచ్చిపోయిన నాడు, అయ్య చచ్చిపోయిన నాడు ఎంతటి మొగోడైనా రెండు కాళ్ళ మధ్యల తలకాయ పెట్టుకొని మొగోడు నాలుగీతలు గీతడు కాని నాదా. అదే మొగోడు కొల్లెత్తి ఎడవోడు. అదే ఆడపిల్ల ఉన్నదనుకో కాటపడాక కన్నీరు పెట్టేది కన్న బిడ్డ అన్నారు నాదా. అదే మనకొక్క బిడ్డ ఉన్నదనుకో నాదా, మన బిడ్డను పెంచి పెద్ద చేసి నువ్వు అయ్య చేతులు పెట్టిన నాడు మన విడివిడి పెద్ద మనసమైనాదా, మన మోకాళ్ళు ఒక్కడే గడి మన మోచేతులు వెనుక గడినాదో మంచముల పడి మనం గిట్ల చచ్చి వరకు మనం చచ్చిపోయినము చెడనాదా. అత్తగారింటి కాడున్న బిడ్డ తెలవంగానే మా అవ్వ చచ్చిపోయిందట, మా అయ్య చచ్చిపోయిందట అని చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి
అరే
చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి మా అవ్వ బాగా తీర్చుకోవాలి, మా నాయన బాగా తీర్చుకోవన్నాని ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి మన మీద
ఏడవాడాలెల్లా ఇయ్య ఏడవాడాలెల్లా ఇయ్య ఏడుకొండ బిడ్డ మన బిడ్డ ఎల్లే వచ్చి ఇయ్య మన మీద వాడి నువ్వు ఏడబోతువయ్యమ్మా, నువ్వు ఏడబోతువే నానా, ఇయ్య గుల్లెడు వేగుల్లా, ఇయ్య మమ్మల్ని కన్నవయ్యమ్మా, ఇయ్య పన్నెండు బొక్కల్లా, ఇయ్య మమ్మల్ని కన్నవయ్యమ్మా, ఇయ్య కని కాకుల పాలు, ఇయ్య పాలు చేసినారే మా కష్టమేమేయమ్మా, ఇయ్య మీరు సీనారే మా సుఖమేమేయమ్మా, ఇయ్య మీరు సీనారే రేపు పండుగ వచ్చిన నాడు, రేపు పక్క వచ్చిన నాడు మాకు ఎవరు ఉన్నారా అని మేము ఎవరింటికమ్మా, ఇయ్య నేను పోతున్నానే.
ఏడు పోతువేమా, ఏడు పోతువేమా, గుల్లడు వేగుల్లా, మూలగన్న వేగుల్లా, పన్నెడు ఒక్కల్లా, మూలగన్నవా, కని కాపుల బాలు, పాలు చేసినా నా కష్టమేమియమ్మా, మీరు చూసినారే, ఇక సుఖమేమియమ్మా, ఇక మీరు చూసినారు, ఇక పండుగ తిరునాడు, ఇక ఒకరు తిరునాడు, నాకు ఎవరు ఉన్నారా అని ఎవరింటికమ్మా, ఇక నేను వస్తున్నాను. నీ బిడ్డ నచ్చిందే నాయనా, నీ బిడ్డ నచ్చిందా అని మన బిడ్డ మన కొడుకు తవని ఏడుచిన నాడు బిడ్డ కన్నీరు ఏదో బొచ్చ మీద పడితేనారా ఆగో సచ్చిన జీవి సరిగా ముడుతుంది అయ్యా.
అరే
మరి వాడి దినవంతు చూసినా మరి అల్లవ్వా నిల్లల్లా మరి కన్న తండ్రి వెంకటయ్యా ఒక కొడుకును కన్నాడు, ఒక బిడ్డను కన్నాడు. మరి 11 రోజుల కిందట బిడ్డతోని మాట్లాడిండు, కొడుకుతోని మాట్లాడిండు. వెంకటయ్య ప్రాణం పోలేక జీవి పొర్లాడిన నాడు యమధర్మరాజు ప్రాణం గుంజంగా కన్న బిడ్డ అది కచ్చింది. నా బిడ్డ నేను తననే బిడ్డు, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని సంభ్రమపడ్డ నేను సంతోషపడ్డా. నేను కాయకట్టము చేసి నేను కైగులు గురి చేసి బిడ్డ ఇక నిన్ను నేను సాదుకున్నా నా వీడు,
ఇయ్య నిన్ను నేను చదువుకున్నా నా బిడ్డ,
ఇక నిన్ను నేను పెంచుకున్నా నా బిడ్డ,
ఇయ్య నిన్ను నేను పెంచుకున్నా నా బిడ్డ,
ఇక నా బాగి అంటే నా బిడ్డ,
ఇయ్య నా బాగి తీరబట్టే నా బిడ్డ,
ఇక నా పండు కూడా అంటే నా బిడ్డ,
ఇయ్య నా బండి కూడా పట్టే నా బిడ్డ,
నాయన వస్తాడని నా బిడ్డ,
మా నాయన వత్తడానే నా బిడ్డ,
ఇక తాత నా బిడ్డ,
నువ్వు నా దవ్వ చూస్తావానే నా బిడ్డ,
ఇక నా దారి చూస్తావానే నా బిడ్డ,
నువ్వు నా దారి చూస్తావానే నా బిడ్డ.
ఇక నా బిడ్డ ఉన్నదా నీ నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ ఉందరానే నా బిడ్డ,
నేను ఎన్నడన్న ఒక్కనాడు నా బిడ్డ,
అయ్యా ఎన్నడన్న ఒక్కనాడు నా బిడ్డ,
ఇక నీ ఇంటికి నేను వస్తే నా బిడ్డ,
అయ్యా నీ ఇంటికి నేను వస్తే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ ఉన్నదా అని ఎన్నడన్న ఒక్కనాడు నీ ఇంటికి వస్తే నా బిడ్డ కాలవ్వా మా నాయన చిన్నాని గిరగిర ఉరికొచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కూతురే వీడేది నువ్వు పల్లెం కనుక నాయన అన్నం తినవాలి నా చేతికి ఇస్తే బిడ్డ నీ చేతి అన్నమైనా నా బిడ్డ,
అయ్యా నీ చేతి అన్నమైనా నా బిడ్డ,
ఇక బిడ్డ నేను నిన్న బిడ్డ కమలవ్వా, ఇక మనవాళ్ళ ప్రేమకైనా నా బిడ్డ,
అయ్యా బిడ్డ నేను తిన్న బిడ్డ కమలవ్వ, అయ్యా మనవాళ్ళ ప్రేమకైనా నా బిడ్డ,
ఇక బిడ్డ నేను రోజుకోలే నా బిడ్డ,
అయ్యా బిడ్డ నేను నోచుకోలే నా బిడ్డ,
నేను మనవరాళ్ళ ప్రేమకైనా నా బిడ్డ,
అయ్యా మనమరాళ్ళ ప్రేమకైనా నా బిడ్డ,
ఇక బిడ్డ నేను రోజుకోలే నా బిడ్డ,
అయ్యా బిడ్డ నేను నోచుకోలే నా బిడ్డ.
ఇక పండుగ పబ్బాలు వస్తే నా బిడ్డ,
రేపు పండుగ పబ్బాలు వస్తే నా బిడ్డ,
ఇక నాయన వత్తడాని నా బిడ్డ,
మా నాయన వస్తాడానే నా బిడ్డ,
బిడ్డ నా దొవ్వ చూస్తావానే కమలవ్వా,
నువ్వు నా దొవ్వ చూస్తావానే కమలవ్వా,
ఇక నా దారి చూస్తావానే నా బిడ్డ,
నువ్వు నా దారి చూస్తావానే నా బిడ్డ.
నేను బోధ ఉన్నా నా కొడుకు,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకు,
నా కొడుకు రార బాబన్నా బాబన్నా,
నా కొడుకు రారా బాబన్నా బాబన్నా,
ఇక నేనెళ్ళి పోత ఉన్నా నా కొడుకు,
అయ్యా నేనెళ్ళి పోత ఉన్నా నా కొడుకు,
ఇక నీ చేతి అన్నవురా నా కొడుక,
అయ్యా నీ చేతి అన్నమైనా నా కొడుక,
నాకు అన్న బాగి తీరినాది బాబన్ను,
నాకు అన్నం బాగి తీరినాది బాబన్నా,
ఇక నీ తోట పుట్టినాది నా కొడుక,
అయ్యా నీ తోడ పుట్టినది నా కొడుక,
ఇక నీ అక్క ఉండవైతే నా కొడుకు, ఇక అమ్మగారి ఇల్లు అని నా కొడుక,
అయ్యా నీ యొక్క ఉండబట్టే నా కొడుక, అయ్యా అమ్మగారి ఇల్లు వానే నా కొడుక.
నా కొడుక బాబన్న మన ఇంటి ఆడబిడ్డలు రాయ్యా, అమ్మగారిల్లా ఇల్లు దోచుకొని మన ఇంటికి వచ్చిన నాడు ఉన్ననాడు పోకరైక పెట్టుర ఏమి లేని నాడు కరువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోరా, వాళ్ళు పేదోళ్ళు బావలైన ఇంటి పేదోళ్ళు అన్నారు. ఇంటికి వచ్చిన ఆడబిడ్డలు ఏదన్నా మాట అంటే మా నాయన ఉండే మమ్మల్ని మాట అందురాని ఇక చెట్టుకు ఎడతరురా నా బిడ్డలు,
వాళ్ళు చెట్టుకు ఎత్తరురా నా బిడ్డలు,
గుట్టాకు ఎడతరురా నా బిడ్డలు.
అయ్యా గుట్టాకి ఎత్తరురా నా బిడ్డలు.
కన్న తండ్రి వెంకటయ్య ప్రాణం పోతే ఒక కొడుకు ఉండేపటికే కన్నదానం చేసుకున్నాడు. కన్న బిడ్డ ఉండేపటికే తలాప కూర్చోని పడి ఏడుసిందయ్యా. నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా,
నేను బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా,
ఇయ్యా లేకుండా ప్రాణమయ్యా ఓ నాదా,
అయ్యా లేకుండా ప్రాణమయ్యా ఓ నాదా,
ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణాల తీసుకుంటా ఓ నాదా.
అయ్యో రాముడ రామన్న రామ రామ రామ,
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 అయ్యో బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
అయ్యో బామరావు చిన్నదానా ఓ బామ,
నా బామరావు చిన్నదానా ఓ బామ,
అయ్యో బామ ముత్యాల గంటే నా భార్య,
నా బామ ముత్యాల గన్నే ఓ బామ,
అయ్యో ఎప్పుడన్న మాటలమ్మా ఓ బామ,
నేను చెప్పుతున్న మాటలమ్మా ఓ బామ,
అయ్యో మల్ల నువ్వు వరకు ఓ బామ,
మళ్ళా నువ్వు వరకు వరకు ఓ బామ,
అయ్యో కొడుకులు కొడుకులు అని నా భార్య,
నువ్వు కొడుకులు కొడుకులానే ఓ బామ,
నువ్వు కొంత బాధపడతావమ్మా ఓ బామ,
నువ్వు కొంత బాధపడతావమ్మా ఓ బామ,
అయ్యో కొంత బాధపడతావమ్మా ఓ బామ,
నువ్వు కొంత బాధపడతావమ్మా ఓ బామ,
అయ్యో బిడ్డలు బిడ్డలు అని నా భార్య,
అయ్యా బిడ్డలు బిడ్డలానే నా భార్య,
అయ్యో బాధపడతావమ్మా ఓ బామ,
నువ్వు లవ్ బాధపడతావమ్మా ఓ బామ.
బాబా ముత్యాల కన్నే కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నవేమే, బిడ్డలు బిడ్డలు అని బాధపడుతున్నవ దేవి. బాబా యావని ప్రపంచం లోపల కొడుకుల గన్నల్ల కష్టాలు, బిడ్డల గన్నల్ల బాధలు ఉత్తలేవానమ్మా. కొడుకుల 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 అని ఉత్తరు, కొడుకులవని కొడుకుల కొడుకుల కొంచెమై కోరెట్ల వెట్ట. బాబా కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నావు, కన్నడాని మన కొడుకులు, పెద్దడాని మన కొడుకులు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.